ఈ ప్రపంచంలో మనం చూస్తే ప్రతి ముగింపు వెనక మనకు కనిపించని ఒక కొత్త ఆరంభం దాగి ఉంటుంది. రేయికి పగలున్నట్టు, గతానికి భవితున్నట్లుగా ఒక మంచి నాయకుడు ఎందరో ప్రజలకు దేవుడైన వైఎస్ఆర్కి వారసుడుగా మన జగన్ ఉన్నట్టుగా. ఈరోజు మార్చి 12, సరిగ్గా 14 సంవత్సరాల ముందు నేడు మనం అందరం మోస్తున్న జెండా, ఆచరిస్తున్న అజెండా పుట్టినరోజు. YSR Congress Party ఇది మన పార్టీ అని మనందరం చెప్పుకోవడానికి, ఈరోజు మనం అందరం ఇలా ఒక పార్టీ అనే నీడ కింద కలవటానికి పెద్ద ఆయన మీద భక్తి, JaganAnna మీద అభిమానం కారణమైనా ఈ పార్టీ ప్రస్థానం చిన్నది కాదు. ఇది స్వార్థ రాజకీయాల కోసమో, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేయటం కోసమో పుట్టిన పార్టీ కాదు. ఈ పార్టీ మన అనుకుని అనునిత్యం పార్టీ కోసం తప్పించిన ఒక మహామనిషికి చేసిన మరణానంతపు సన్మానం వలనో, తన కుటుంబాన్ని ఆదుకుని అండాదండగా ఉండాల్సిన సమయంలో విస్మరించిందనో కాదు. వేలగుండెల్లో వేలుపు దొరగా నిలిచిన తన బిడ్డని లేనిపోని అభాండాలు వేసిందనో కాదు. ఎలలు లేకుండా తాను పంచిన ప్రేమని పొందిన మనుషులు మనస్సులు బాధని తీర్చటానికి ఆరాటపడిన తన బిడ్డని ఆపారనో కూడా కాదు. కేవలం మరణించిన తర్వాత కూడా వైఎస్ఆర్ ప్రతి పేదింటిలో, పేదోడి గుండెల్లో ఇంకా బ్రతికున్నాడని, ఆయన వారసత్వాన్ని, ఆశయాన్ని కొనసాగించేందుకు ఇంకో తరం సిద్ధంగా ఉందని, ఎక్కడ వారి ప్రాబల్యం తగ్గుతుందో అని ఢిల్లీ పెద్దలు గల్లీ గల్లీలో పుకార్లు పుట్టించి సాయం చేసిన సొంత మనిషినే శిశుపాలుడు అనేంతగా ప్రచారాలు చేశాయి. ఎన్నడూ రాజశేఖరుణ్ణి ధైర్యంగా ఎదుర్కోలేని ఆ రెండు పత్రికలు కూడా ఇదే అదును అని పచ్చని సిరాతో కట్టలు కట్టలుగా కుయుక్త కరపత్రాలు పంచాయి. ఇంతకాలం దైవంగా వెలుగొందిన రాజన్న బిడ్డని ఒంటరిని చేసి గేలి చేశారు. హస్తినాపుర భవంతులలో, సినీ నగరాలలో, తెలుగు జాతి భవనాలలో కష్టాలు పడుతున్న జగన్ని చూసి కడుపార నవ్వుకున్నారు. సంద్రంలోని అల ఎప్పుడు పైకి లేస్తుందో, ఎప్పుడు కిందకు పడుతుందో చెప్పగలమా? పెద్దాయన నమస్తే నమస్తే అని పలకరిస్తే జగన్ కనిపించిన అందరికీ నమస్కరిస్తూ మౌనంగా ఉన్నాడు. కళ్లారా జరుగుతుందంతా చూసిన జనం రాజన్నకి వారసుడిగా మాత్రమే కాక వారందరికీ నాయకుడిగా కూడా జగన్ని ఎన్నుకున్నారు. ఈ కుటీల కుట్రల పరిస్థితుల నడుమ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తానే సొంతంగా తన పార్టీలోకి తన అనుకున్న వారందరినీ స్వాగతించాడు. అక్కడితో ఆగని పెద్దలు రాష్ట్రాన్ని రెండుగా చీల్చారు. రకరకాల కారణాల చేత కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో 2014లో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో పోరాటాలు, సుదీర్ఘ పాదయాత్ర చేసి 2019 ఎన్నికల్లో గెలిచి ఇచ్చిన హామీలన్నీ 90% నెరవేర్చాడు. కాగా 2024లో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు. అత్యంత కష్టతరంగా జరిగిన ఎన్నికల్లో YSR Congress Party ఓడిపోయింది. ఓటమి కారణాలు చెప్పుకుంటూ విశ్లేషిస్తూ కాలం గడిపే సమయం కాదిది. కాకమ్మ కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించే సమయం.
ఎవరో ఎవరితోనో అన్నారంట వైఎస్ఆర్ పార్టీ పనైపోయింది అని. నాకు నిజంగా నవ్వొచ్చింది. కారణం, ఇది ప్రజాభిమానం మీద ప్రజలే బలంగా ఏర్పడిన పార్టీ. సీట్ల సంఖ్యతో గెలిచేస్తారు కానీ ఓట్ల సంఖ్య చూస్తే ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టాల్సిందే. రాజన్న పాలన చూసిన ప్రజలు JaganAnna పాలన చూశారు. కానీ కొన్ని మాయమాటలకు లోబడి అటువైపు మొగ్గారు. అంతే. రండి, మనమందరం కలిసి చేయి చేయి కలిపి మన పార్టీ జెండాని రెపరెపలాడేలా పనిచేద్దాం. యువజనానికి, శ్రామికులకి, రైతన్నలకి ఒకటే అండాదండ, అదే మన వైఎస్ఆర్ పార్టీ జెండా. మన ప్రస్థానం పోరాటంతో మొదలైంది. మనం చెయ్యని పోరాటం కాదు, మనం చూడని కష్టము కాదు. ఊరు వాడ, పల్లె పల్లె, గడప గడప వైఎస్ఆర్ అభిమాని ఉన్న ప్రతి చోట ఈ రోజుని పండగలా జరపండి. నడిచింది కొద్ది దూరమే, ముందుంది మంచి కాలం.